రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ ఈ మధ్య హిట్లు లేక సతమతం అవుతున్నాడు. తనకి గీత గోవిందం లాంటి హిట్ ఇచ్చిన పరశురాం మళ్ళీ హిట్ ఇస్తాడని సినిమా తీస్తే ఫ్యామిలీ స్టార్తో డిజాస్టర్ ఇచ్చాడు. అయితే పరశురాం కంటే ముందే తను కమిట్ అయిన గౌతమ్ తిన్నూరి సినిమా ఇంతవరకు కంప్లీట్ కాలేదు. గౌతమ్ తిన్నూరి సినిమా వీడి ట్వెల్వ్గా చెప్పుకునే ఈ సినిమా అప్డేట్ వీడి బర్త్డేకి వస్తుంది అనుకున్నారు, కానీ ఏ అప్డేట్ రాలేదు. ఇది ఒక స్పై సినిమాగా చెప్తున్నారు, పీరియాడిక్ డ్రామా సినిమాగా చెప్తున్నారు. ఇందులో వీడి ఒక స్పైగా నటిస్తున్నారని చెప్పారు. అండ్ వీడి ఫోర్టీన్ ఫిఫ్టీన్ సినిమాల అప్డేట్ కూడా తన బర్త్డే రోజు ఇచ్చారు. రాహుల్ సంకీర్తన్ తను అంతకుముందు శ్యామ్ సింగరాయ్ సినిమా చేశారు. ఇప్పుడు అదే డైరెక్టర్ ఇంకో సినిమా వీడితో చేస్తున్నారు. అంతకుముందు టాక్సీవాలా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చింది. రాయలసీమ నేపథ్యంలో ఈ స్టోరీ ఉంటుందని, బ్రిటిష్ రూల్ రూల్లో ఉన్నప్పుడు రాయలసీమ నేపథ్యంలో జరిగే స్టోరీగా ఈ సినిమా ఉంటుందని ఒక ఇంటర్వ్యూలో రాహుల్ సంకీర్తన్ చెప్పారు. అండ్ ఇంకో సినిమా వచ్చేసి వీడి ఫిఫ్టీన్ రవికిరణ్ కోలా, ఇతను అంతకుముందు రాజావారు రానివారు డైరెక్టర్గా చేశారు. అండ్ అశోకవనంలో అర్జున కళ్యాణం అనే సినిమాకి రైటర్గా కూడా చేశారు. ఇతనితో ఒక action drama, rural rural action డ్రామాగా ఒక సినిమా వస్తుంది. దీనికి కూడా పోస్టర్లు రిలీజ్ చేశారు. నెత్తురు నాదే, రక్తం నాదే, యుద్ధం నాతోటే అంటూ ఒక డిఫరెంట్ క్యాప్షన్ కూడా ఇచ్చారు. సో మూడు మూడు రకాల సినిమాలు, డిఫరెంట్ డైరెక్టర్స్ రవికిరణ్ కోలా, రాహుల్ సంకీర్తన్ అండ్ గౌతమ్ తిన్నూరి, అందరూ యంగ్ అండ్ టాలెంటెడ్ డైరెక్టర్స్తో వీడి లైనప్ మాత్రం చాలా బాగుంది. ఈ మూడిట్లో ఒకటి హిట్ అయినా కానీ వీడి మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే ఛాన్స్ ఉంది. బట్ గీతా గోవిందం తర్వాత ఇంతవరకు విజయ్ దేవరకొండకి సరైన హిట్ లేకపోవడంతో తను కొంచెం డల్ అయ్యాడని చెప్పుకోవాలి.